నమస్తే, welcome to kv Borepoints.
On చేశాను.
నా పేరు కృష్ణ. నేను ట్రెడిషనల్ మెథడ్ bore point చూస్తాను. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో కనుక చూస్తాను. ఇప్పుడు మనము తెలంగాణలో ఉన్నాము. ఇక్కడ జయశంకర్ భూపాలపల్లి అనే డిస్టిక్లో బోర్లగూడెం అనే గ్రామంలో ఉన్నాము. ఇక్కడ ఎల్లయ్య అనే రైతుకు bore point చూస్తున్నాము. ఇక్కడ మంచిగా వాటర్ అంటే మరి ఎక్కువ లేవు. 1.5 నుంచి 2 ఇంచుల వరకు ఉన్నాయి ఇక్కడ వాటరు. 2 ఇంచుల వరకు ఫైనల్గా రావచ్చు. డెప్త్ వచ్చి నాకు తెలిసి ఒక 500 వరకు వేయాలా. ఈ చూద్దాం ఎలా ఏమి అనేది. ఈ దారులన్నీ మంచిగానే ఉన్నాయి. చాలా తక్కువ సోర్సెస్ ఇక్కడ వాటర్ ఉండేది. నేను చెప్పాను రైతుకు 1.5 నుంచి 2 ఇంచుల వరకు రావచ్చని. మొత్తం ఇవి 3 దారులు ఉన్నాయి, 3 సన్నటిగా ఉన్నాయి. చూడండి మొత్తం నేను ఎలా చూస్తున్నానంటే దీంట్లో నేను 2 పద్ధతులతో చూస్తాను. ఒకటి కొబ్బరికాయ, ఇంకొకటి వాటర్ బాటిల్తో. ఈ వీడియోలో చూడండి నేను ఎలా చూస్తున్నాను అనేది మీరు చూసి మంచిగా చూస్తున్నానా లేదా ఎలా చూస్తున్నాను అనేది, ఫేకా నిజం అనేది చూడండి. ఈ వీడియోలో మీకు అంతా అర్థమవుతుంది ఎలా చూస్తున్నాను అనేది. ఇక్కడ ఉంది అది అదొక దారి, అదే జాడ అంటారు అది. ఆ జాడ పట్టుకొని మెల్లగా వస్తున్నాను. పత్తి చెట్లు ఉన్నాయి, ఎంత క్లీన్ చేపించేసి మంచిగా చూస్తున్నాను. ఇక్కడ టైం పట్టినా కానీ నేను లేట్గా చూస్తాను, ఎందుకంటే మంచిగా పాయింట్ రావాలని. క్లీన్గా ఉంటేనే ఎంతవరకైనా నీట్గా చూడగలుగుతాం. ఇట్లా పత్తి చెట్లు అందుకుంటే తగలడము, చిరాకు రావడం అట్లా ఉంటుంది. లేదు ఇట్లా మంచిగా చూసేసి ఎలా ఏమనేది చూస్తాను మంచిగా.
పచ్చి కొబ్బరి.
నేను ఈ వీడియోలో కంటిన్యూగా చూడండి. నేను పచ్చి కొబ్బరికాయతో చూస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ వాటర్ బాటిల్తో కనుక చూస్తాను. చూడండి, పచ్చి కొబ్బరికాయ ఎందుకు వాడతానంటే వాటర్ సోర్స్ ఎలా ఉంది ఏమనేది దానికోసం వాడతాను. వాటర్ బాటిల్ కనుక ఎందుకు వాడతానంటే వాటర్ బాటిల్లో కోకోనట్ వాటర్ ఉంటాయి. అంటే ఆ కోకోనట్ వాటర్ ఎక్కువ ఉండడం వల్ల ఎలా ఉంది ఏమనేది చూస్తాను.
స్టాప్ చేయాలా?
అక్కడ పాయింట్ వస్తుంది. ఇప్పుడు కొబ్బరి వాటర్తో చూస్తున్నాను. బాటిల్ తీసుకొని చూడండి ఎలా ఏమనేది ఈ వీడియోలో మీరు పూర్తిగా చూడండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thanks అండి. వీడియో చూసినారు కదా, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్ అండి. ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. మీరు కనుక మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. ఈ బాటిల్తో చూడడం ఫేక్ కాదండి, నిజం అండి. ఇది వాటర్ అనేది బాగా మంచిగా ఐడెంటిఫై చేస్తుంది, వాటర్ ఎలా ఏమనేది చూడండి. ఇక్కడ వాటర్ పడినాయండి, 2 గ్యాపులు పడినాయి, ఇంకా ఒక గ్యాప్ ఉంది. ఆ గ్యాప్ ఇంకా డెప్త్ చేస్తారో లేదో తెలియదు. వాళ్ళు ఏమంటున్నారంటే బండి వచ్చింది 40 నిమిషాలు పడుతున్నది అందుకు బోర్ అన్నారు. ఇదంతా బుజుగు కేసింగ్ వేయాలంట మొత్తం అంతా. ఈ ఇంచు నుంచి వస్తాయన్నారు. చూద్దాం, ఇంకా వీడియో లాస్ట్ వరకు చూద్దాం ఎట్లా ఏమని. ఈ వీడియోలో వచ్చే వాటర్ చాలా తక్కువ ఉన్నాయి, కానీ మోటార్ బిగిస్తే చూస్తే 1.5 నుంచి 2 ఇంచుల వరకు రావచ్చని డ్రిల్లర్ అంటున్నాడు. మ్యాక్సిమం 1.5 పై మాట వస్తాయి ఈ నీళ్ళు. నేను కనుక చెప్పింది అదే, 1.5 నుంచి 2 ఇంచుల వరకు రావచ్చని. అది మంచిగా వాటర్ పడినాయి. ఉండేది ఆ ఏరియాలో అంతే వాటరు.
మరి మనోళ్ళని తీసుకురావాలా? తీసుకు అత్తడాట తీసుకొస్తావు.
375 అడుగులు వేసినారంట. నేను వేయనన్నారు. ఎందుకు వేయనన్నారంటే లోపల అరటిబొండ వచ్చిందని ఇంకొకటి ఏదేదో చెప్తున్నారు. 4 నిమిషాలు పడుతుంది, నేను వేయనన్నాను. రైతుకి ఏం చెప్పారంట, అది కట్టినప్పటి నుంచి 2 నిమిషాల వరకు రావద్దు అన్నారు. చూద్దాం మోటార్ బిగిందన్నాము. నాకు తెలిసి ఒక చోట పడిపోతే వస్తుంది నీళ్ళు, ఎందుకంటే ఇదంతా బిగిలాగా ఉంది, చేతులు వేసుకొని చెప్పలేము మనము. చూద్దాం ఈ మోటార్ ఏమైంది చెప్తాను. ఇది కూడా చూసుకోండి, కూడా చూడండి. మోటార్ బిగించినారు. ఈ వాటర్ వస్తున్నాయండి. చూసిన ప్రతి ఒక్కరికి thanks అండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఉన్న రైతు హ్యాపీగా ఉన్నాడు, ఎందుకంటే వాటర్ తక్కువగా ఉంటాయి అన్నాడు. కానీ 2 నిమిషాల కాడికి వస్తున్నాయి మంచిగానే.